హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరందరూ బాగుర్రా? నేనైతే మస్తున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా ఛానల్ పెట్టానండి. ఈ ఛానల్ పేరు కూడా ఇంకా ఏం అనుకోలేదు, ఏదో ఒక పేరు అనుకుంటున్నాం. అయితే ఛానల్ పెడదామని డిసైడ్ అయినా నేను, కానీ తను మా వైఫ్ అండి, ఛానల్ పెడతా అంటే వద్దంటుంది. నేను ఛానల్ పెట్టనా వద్దా? ఛానల్ పెడదాం అనుకుంటున్నా, ఎట్లా?
వద్దు. ఛానల్ వద్దు, ఏమొద్దు, ఆటో తోలు.
ఛానల్ వద్దంటుందండి. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి మామూలుగా విలేజ్ కుకింగ్ ఛానల్ అని ఒకటి పెట్టి వ్యూస్ రాలేదు, మామూలుగా ఏం రాలేదండి, కొంచెం సబ్స్క్రైబర్లు రాలేదు, ఇంకా అది కొంచెం దెబ్బతిన్నదండి. అందుకని ఛానల్ వద్దు ఏం వద్దంటుంది. ప్రస్తుతానికైతే నేను ఆటో డ్రైవర్నండి. నా ఇంట్రడ్యూక్షన్ అంతా తర్వాత, నా గురించి డీటెయిల్స్ అంతా తర్వాత చెప్తాను నేను తర్వాత వీడియోలో. ప్రస్తుతానికి ఈ వీడియో చేస్తున్నా. చెప్పు, ఛానల్ పెట్టమంటావా వద్దంటావా? ఎట్లా?
ఛానల్ వద్దు, ఏమొద్దు, ఆటో తోలుకో.
ఛానల్ వద్దంటుందండి. అంతకుముందు ఛానల్ దెబ్బతిన్నా కాబట్టి ఆటోకే పో, ఆటో ఉందండి, ఆటోకి పోతున్నా. ప్రస్తుతానికి ఆటోలు అయితే సరిగ్గా నడవట్లేదు, అందుకనేసి ఏదో టైంపాస్కి చేద్దాము, వీడియోస్ బ్లాగ్స్ చేద్దామని ఫిక్స్ అయినా నేను. తనేం వద్దంటుంది, ఏదో ఒకటి అయితే చేయాలి కదా, అందుకనేసి ఉన్నది ఉన్నట్టు చేస్తున్నానండి. సో ఈరోజు అయితే క్రిస్మస్ పండగ అండి. క్రిస్మస్ పండుగ, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు. అయితే ఈరోజు క్రిస్మస్ పండుగ కాబట్టి స్పెషల్ ఉండాలని చికెన్ తెచ్చానండి. చికెన్ కోస్తుంది, చికెన్ షాప్ దగ్గరికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చిన, కోస్తుంది చికెను. ముక్కలు అయితే చాలా లావు ఉన్నాయి. చికెను తీసుకొచ్చిన కదా, ముక్కలు కొయ్యాలి. అవి కోసి నీట్గా కడిగేసిన తర్వాత అల్లం గిల్లాల, అంతేనా? లేడీస్కే తెలియాలి మొత్తం.
అల్లం గీరి పచ్చడి.
పచ్చడి చేస్తావు
అల్లం బట్టాల పేస్ట్, అల్లం పేస్ట్.
కొత్తగా అండి, కొద్దిగా తడబడుతుంది. ఛానల్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం. చికెన్ అయితే నీట్గా కడుక్కోవాలండి. చికెన్ అయితే నీట్గా కడిగేస్తున్నాం. మొత్తం అందులో బ్లడ్ గట్ట ఉంటుంది అండి, చిన్న చిన్నవి అంతా వేస్ట్ ఉంటుంది. మొత్తం అలా బొక్కల గిన్నెలు వేసి కడిగేస్తే క్లీన్ అయిపోతుంది. మంచిగా కడుగు, లేపు గిన్నె పైకి లేపు, అట్ట అట్ట.
చికెన్ అయితే కడిగినామండి, కడిగేసి పెట్టేసినాం అక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికి ఇందాకలా అల్లం గీరి ముక్కలు వెల్లిపాయ వెల్లిగడ్డలు ముక్కలు చేసి మిక్సీ పట్టాలి. ఏంది వెల్లిపాయలు ఏముందాడ, వెల్లిపాయలు అంటారు, వెల్లిగడ్డలు అంటారు. వెల్లిపాయలు అల్లం అయితే టేస్ట్ ఉంటుందండి కూర. అది మన కొట్లల్లో ప్యాకెట్లల్లో అయితే అవి బాగోదు అంతగా, ఇలా అయితేనే టేస్ట్ ఉంటుంది.
అల్లం పేస్ట్లో పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తే అల్లం తొందరగా చెడిపోకుండా ఉంటుంది.
అదండి చిట్కా అంటుంది. పేస్ట్ అయితే అయిపోయింది.
వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేస్తే చాలు. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్టు చికెన్లో ఒక టూ స్పూన్స్ వేసుకొని బాగా చికెన్కి పట్టించాలండి.
చెప్పే
చికెన్కి పట్టిస్తే అది అల్లం పేస్ట్ అనేది ముక్కకి బాగా పట్టి కూర టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీదకి ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకోవాలి. పోసుకొని అది నూనె వేడెక్కిందాక ఉంచి రెండు పచ్చిమిరకాయలు వేసి అవి మగ్గిందాక కలదిప్పాలండి అటు ఇటు. కలదిప్పిన తర్వాత మనం ఉల్లిగడ్డలు ఒక ఉల్లిగడ్డ తరిగిన ఉల్లిగడ్డలు తీసుకొని వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. అటు ఇటు కలదిప్పి అవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమాటాలు తీసుకొని దాంట్లో వేయాలండి. వేసి అవి మగ్గిన దాకా కొంచెం కలదిప్పి కొంచెం సేపు మగ్గనివ్వాలండి. మగ్గని కలదిప్ కలదిప్పాలా
ఈలోపు
కలతిప్పి ఈ లోపల మగ్గిందండి, టమాటాలు మగ్గినాయి. టమాటాలు మగ్గిన తర్వాత చికెన్ తీసుకొని చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసి కొంచెం సేపు కలితిప్పాలండి. ఆ ముక్క అవి నూనెలో కలిసేంత వరకు కలతిప్పాలి. బాగా బాగా కలదిప్పాలి.
ముక్క ఉడికిన తర్వాత అందులోకి సరిపడా కారం వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకున్న కారం కారం అవుతుంది. తర్వాత కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. తగ్గ తగినంత ఉప్పు వేసుకొని బాగా కలితిప్పాలి. బాగా ముక్క మొత్తం కలిసేంత వరకు బాగా కలితిప్పి అందులోకి కొన్ని వాటర్ యాడ్ చేయాలండి. ఎక్కువ యాడ్ చేసినా నీళ్ళు నీళ్ళు అయిపోతుంది, చారు గుత్తగా రాదు. కూర చాలా చక్కగా ఉడికిపోయిందండి. అందులోకి తగినంత మసాలా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోమాకండి, మంట బాగా ఉంటుంది. మసాలా వేసుకున్న తర్వాత బాగా కలితిప్పి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి.
ఏంది అయిపోయింది ఆ చికెన్? ఎంతసేపు చేసినావు?
చికెన్ అయితే అయిపోయింది, చికెన్ పూర్తయింది. నువ్వు ఎలా ఆట ఆపుకొని మరి వీడియో తీసినావు. ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయో చూసి నువ్వు వీడియో చేసేది చేయని దాన్ని బట్టి లైక్స్ని బట్టి ఉంటుంది,
వెయ్యి వ్యూస్ రావాలంటండి. వెయ్యి వ్యూస్ వచ్చి లైక్స్ వస్తే ఛానల్ పెట్టుకోమంటుంది. ఈ వీడియో మీదనే ఆధారపడి ఉంటుంది. అయితే ఈ వీడియోకి కనీసం ఒక వెయ్యి వ్యూస్ అన్న వస్తే ఛానల్ వేరే వీడియో సెకండ్ వీడియో అప్లోడ్ చేస్తాండి.
పెట్టుకోవచ్చు.
చూస్తా, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు కావాలా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కొద్దిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఫస్ట్ వీడియో దీని మీద ఆధారపడి ఉందండి. ఈ ఫస్ట్ వీడియో కాబట్టి ఏమన్నా తప్పులుంటే కొద్దిగా సరి చేసుకోండి.
క్షమించండి.
ఓకే.